24 గంటల ఎమర్జెన్సీ సర్వీస్, అనుభవజ్ఞులైన వైద్య బృందం, ఆరోగ్యశ్రీ సౌకర్యం. Contact Ashwini hospital, Yellareddypet, Rajanna Sircilla district.
స్వర్ణకారుల సంఘం మనకు ఇక్కడ మన జగదాంబ జ్యువెలరీ షాప్ గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అనుమతులు లేకుండా నడుస్తున్న షాప్ పైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పంచాయతీ కన్సర్న్ పంచాయతీ సెక్రటరీ ద్వారా నోటీసులు ఇప్పించి ఆ షాపును మూసివేయించడానికి చర్యలు తీసుకుంటున్నానని నేను తెలియజేస్తాను.
మా ముస్తాబాద్ పట్టణంలో గత 2025 సంవత్సరం 4వ నెల ఎవరో మాకు తెలియదు, న్యూ జగదాంబ జ్యువెలరీ షాప్ పెడుతుందని సమాచారం మేరకు సంఘ సభ్యులమంతా సమావేశమై కూర్చుండి ఒక నిర్ణయం తీసుకొని మన మండల అభివృద్ధి అధికారి, మండల ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి, ఈఓ గారికి వినతి పత్రాలు ఇవ్వాలనుకున్నాం. ఆ విధంగానే 30 మంది 40 మంది సభ్యులము మండలంలో ఉన్నప్పుడు స్వర్ణకారుల మందం అందరం కలిసి ఇవ్వడము జరిగింది. మా ఆవేదన చెప్పడం జరిగింది. మేము ఒక్కొక్క అధికారిని సుమారు 4 టైం అంటే 3-4 సార్లు కలవడం జరిగింది, దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. 28/4/2025 గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వెంటనే ఎంపీడీఓ గారికి ఆదేశించారు. ఆ రాసింది లెటర్ కూడా ఎండార్స్ చేసింది నా దగ్గర ఉంది. అది ఎంపీడీఓ గారికి ఆదేశించారు. ఆ తర్వాత 25/5/2025 నాడు ముస్తాబాద్లో ఒక వేదిక ఏర్పాటు చేసి రాష్ట్ర హైకోర్టు అడ్వకేట్ మన రఘునాథ్ సార్ వారి ద్వారా ఆ వేదిక ఏర్పాటు చేసి వారి ఆధ్వర్యంలో ఆ నిర్ణయం ఏమని ప్రభుత్వానికి, ప్రజలకు, నాయకులకు అందించిన సమాచారం ఏంటంటే, మాది ఎండమావి బతుకులు, మేము బ్రతకలేని స్థితిలో ఎండి బంగారం ధరలు పెరిగినాయి. తదుపరి ఏంటంటే ఈ ప్రత్యామ్నాయ మార్గాలు లేక వృత్తినే నమ్ముకొని బతుకుతున్న వందల సంవత్సరాల నుండి తండ్రులు తాతలు మేము. రెండవది పనులు లేరు, ధరలు పెరగడము. మూడవది ఏంది, ప్రభుత్వం మాకు ఎలాంటి సహాయం అందించలేదు. పోతే మాకు బ్యాంకులు రుణాలు ఇవ్వడము లేదు. వీటి దృష్ట్యా దాదాపు తెలంగాణ వచ్చాక మా బతుకులు బాగుపడతాయని చెప్పి ఎంతో ఆశించి సంతోషించిన ఉద్యమాలలో పాల్గొన్న స్వర్ణకాల విశ్వకర్మల జీవితాలు ఎండమావిగా మారినాయి. ఆ సందర్భంలో నేటికి ఈ 2014 నుంచి నేటికి దాదాపు ఒక 1000 మంది పైనే పైచీలకు బలవన్మరణాలకు పాల్పడ్డారు. కుటుంబాలు ఎండమావిగా మారి దిక్కుచోచని స్థితిలో కుటుంబాలు ఉన్నాయి. ప్రభుత్వాన్ని ఆ తర్వాత పరామర్శించిన దాఖలు లేవు, ఆదుకున్న దాఖలు లేవు, సాయం అందించిన దాఖలాలు లేవు. ఈ జగదాంబ జ్యువెలర్ షాపు ముస్తాబాద్లో పెట్టినట్లయితే మా 100 కుటుంబాలు ఎల్లారెడ్డిపేట, గంభీరావుపేట, ముస్తాబాద్ శరణ్యగా నాశనం అవుతుంది. మేము బతకలేని స్థితిలో వెళ్తాము, మాకు శరణ్యము. మరి ఇప్పటికే వేల మంది చనిపోతుండ్రు. ఈ మధ్య కాలంలో ముండ్రాయి సత్యము గులాపూర్, సురేష్ అని లస్కరీ సురేష్ మెదక్ జిల్లాలో ఇతను ఏది గడ్డి మందు తాగడం జరిగింది, అతను ఉరేసుకోవడం జరిగింది. ఈ మధ్యలో కొద్ది రోజుల క్రితం అంటే ప్రభుత్వానికి మేము ఏం చెప్తున్నామంటే, మేము కడుతున్న ప్రభుత్వానికి సుంకాలు ప్రభుత్వం మాకు సహాయం అందించడంలో విఫలమవుతుందా? అసలు ప్రభుత్వం మేము ఓట్లు వేయడం లేదా నాయకులకు, ఎమ్మెల్యేలకు, జడ్పీటీసీలకు, సర్పంచులకు, ఎంపీపీలకు, ఎంపీలకు ప్రతి ఓటు మేము వేస్తున్నాం కదా. ఏ ప్రభుత్వమైనా మమ్మల్ని ఆదుకున్న దాఖలాలు అప్పుడు ఆ ప్రభుత్వం లేదు, ఇప్పుడు ఈ ప్రభుత్వం. ఇంకొక మాట ఏంటంటే, గత 2014 తర్వాత నేటికి 90 కోట్ల పైనే మాకు శాంక్షన్ చేసినట్టు మీడియా ద్వారా సమాచారం. అందులో మాకు ఖర్చు పెట్టిన 22 కోట్లు అంటే 25 లక్షల మంది విశ్వబ్రాహ్మణులు ఉన్న తెలంగాణలో 22 కోట్లు ఖర్చు చేసి మేం చేసినాం మేం చేసినామని జబ్బలు తెరుచుకున్న ప్రభుత్వాలు ఇప్పటి వరకు మమ్మల్ని ఆదుకున్న దాఖలు లేవు. వెంటనే జగదాంబ జ్యువెలరీ షాప్ పై చర్యలు తీసుకుంటామని ఈవో గారు చెప్పి నోటీస్ ఇచ్చామని చెప్పారు. ఆ నోటీస్ బుట్టదాఖలైంది. మరి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా, జీఎస్టీ లైసెన్స్ లేకుండా, పాన్ బ్రోకర్ లైసెన్స్ లేకుండా నిబంధనలు ఉన్నటువంటి పేపర్ టైమ్స్ పత్రిక రాసిన పేపర్ కూడా ఇప్పుడు ఎండిఓ, ఎంఆర్ఓ, ఈవో గారికి జత చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు బంగారం కుదబెట్టుకొని డబ్బులు ఇస్తున్ననే పేపర్ వార్తలు వచ్చిన కటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఇకపోతే ఏంటంటే బైకులు కుదబెట్టుకొని అంటే వెహికల్స్ కుదబెట్టుకొని డబ్బులు ఇస్తుండు, వాళ్ళు పిల్లలు జలసాలకు అలవాటై వాళ్ళ బ్రతుకులు నాశనం అవుతున్నాయని మాకు తెలిసిన సమాచారం. మరి ప్రభుత్వం ఈ జీరో వ్యాపారం హైదరాబాద్ ప్రాంతాలనే ముస్తాబాద్లో లేచిన స్వర్ణకారులు, హైదరాబాద్ తెలంగాణ అంతా వృత్తులు దెబ్బతింటున్న ఈ గుజరాత్, రాజస్థాన్, మార్వాడి వల్ల అవి మూసేయాలని ఆందోళన చేస్తున్న వివిధ జిల్లాలలో, తెలంగాణలో కూడా గొడవ ఎక్కువైపోయింది. రాజస్థాన్, గుజరాత్, మార్వాడి హటావో తెలంగాణ బచావో అనే నినాదంతో కూడా గో బ్యాక్ అనే నినాదం కూడా వచ్చేసింది. అందులో స్వర్ణకారులు కూడా ముందున్నారు, స్వర్ణకారుల పాత్ర కూడా ముందుంది, తెలంగాణ రావడానికి ముందుంది, ఇప్పుడు కూడా ఈ ఉద్యమంలో ముందున్నారు. ఈ మధ్యలో ముస్తాబాద్ పోలీసులు వెండి బంగారం కుదబెట్టుకొని వాళ్ళు డబ్బులు ఇస్తుండో అనేది ఎస్పీకి ఎవరో ఫిర్యాదు చేయడం వల్ల జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ముస్తాబాద్ పోలీసులు కేసు నమోదు చేసినట్టు మాకు వినికిడి కొన్ని పత్రికల కటింగ్లు మేము చూసినాం. అది కూడా ఇప్పుడు అధికారులకు పెట్టినాం. నేనేమంటున్నా, మటన్ షాపుల మీద ఒక నెల రోజులు చర్యలు తీసుకుంటామని ఆగం పట్టించిన ప్రభుత్వ అధికారులు ఈ జ్యువెల్లర్ షాప్ మీద మీరు ఎందుకు చర్యలు తీసుకుంటారు? దీని వెనుక ఏ నాయకుడు ఉన్నాడు? ఎవరు ఆపుతుండ్రు? ఎందుకని అతన్ని కాపాడుతుండ్రు? మా బ్రతుకులు ఎందుకు నాశనం చేస్తున్నారు? అంటే మేము కూడా చావాలనా? మా బ్రతుకులు ఆగం కావాలనా? మరి మహేందర్ అన్న మాట ఇచ్చిండు, మర్చాడా? ప్రభుత్వ అధికారులకు విన్నవించాము, అధికారులు మర్చారా? మరి కలెక్టర్ అది మూసేసింది అయిపోయిందని చెప్పిండు. మరి కలెక్టర్ చెప్పిన మాట ఆదేశాలు బేఖతరా? కావున తక్షణమే అధికారులారా స్పందించి గారు మీకు న్యాయం చేస్తా, దీక్ష విరమించండి, తప్పకుండా అధికారులు చర్య తీసుకుంటారు ఆదేశించిన అందరు చెప్పడం జరిగింది అని చెప్పడము జరిగింది. కలెక్టర్ కూడా చెప్పిండు, షాపే లేదా అయిపోయింది, యాక్షన్ తీసుకున్నారు, చర్యలు తీసుకున్నారు, డిపిఆర్ నుంచి ఆదేశాలు కలెక్టర్ కూడా ఎండార్స్ చేసింది ఉంది. అంటే ముస్తాబాద్ అధికారులు కావాలని మమ్మల్ని ఇబ్బంది పెడుతుండ్రు, ఆ షాపు వాళ్ళని కాపాడుతుండ్రు, షాపుకు సపోర్ట్ చేస్తుండ్రు, మాకు అన్యాయం చేస్తుండ్రు. అందుకే మేమేమంటున్నాం, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అయ్యా, ఎవరైనా సరే, ఏ నాయకుడైనా. కావున ఈ మీడియా ద్వారా మీకు, ప్రభుత్వ అధికారులకు, కాంగ్రెస్ అధినాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైనా వెంటనే ఆ న్యూ జగదాంబ జ్యువెలరీ షాప్పై చర్యలు తీసుకొని మా స్వర్ణకారులకు న్యాయం చేయాలని మీడియా ద్వారా విజ్ఞప్తి. నడుస్తున్న సందర్భంలో మేము 12 రోజులు దీక్ష చేసిన సందర్భంలో మాకు టీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. ఇకపోతే కొందరు బీజేపీ వాళ్ళు రావడం జరిగింది, కాంగ్రెస్ వాళ్ళు రావడం జరిగి మా మద్దతు మీకేం చెప్పడం జరిగింది. కానీ మేము ఇక్కడ అడుగుతున్నాం, మీకు అందరికీ మాకు మద్దతు తెలిపిన వాళ్లకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అయ్యా, ఇప్పుడు దాని మీద చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయండి, ఇదే మా ఆవేదన. మరి రేపు మాకు ఎవరు సపోర్ట్ చేస్తారో వారు వెంట నడుస్తాం, వారు వెంట ఉంటాం. తక్షణం మీరు అందరూ స్పందించి ఆ షాప్ పై చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. జై స్వర్ణకార, జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
ఈరోజు ముస్తాబాద్ మండల మరియు పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యం లోపట ముస్తాబాద్ లోపల ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఈఓ గారికి మరియు ఎంఆర్ఓ గారికి మరియు ఎంపీడీఓ గారికి కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే గతం లోపట ముస్తాబాద్ మండల కేంద్రం లోపట new Siri Jagadamba jewellery shop, Marwadi shop ఏర్పాటు చేసిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అట్టి షాప్ను వెంటనే ముస్తాబాద్ తొలగించాలని గతంలో మేము చాలా రూపాల లోపల ఉద్యమాలు చేయడం జరిగింది. అది వివిధ అధికారులను కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారిని కూడా కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇట్టి జగదాంబ జ్యువెలరీ షాప్ పైన కేసు నమోదైనట్టు మేము వివిధ పత్రికల ద్వారా, సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నాము. కావున దయచేసి అధికారులారా, ఇట్టి షాప్పై వెంటనే చర్యలు తీసుకోండి. అట్టి జ్యువెలరీ షాప్కు ఎలాంటి ట్రేడ్ లైసెన్స్ కానీ, జీపీ పర్మిషన్ కానీ, పాన్ బ్రోకర్ లైసెన్స్ కానీ ఎలాంటివి లేవు. అయినప్పటికీ వాళ్ళు ఎలాంటి లైసెన్స్ లేకున్నా బంగారం, వెండి కుదవబెట్టుకొని వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. కావున ఆ షాప్పై చర్యలు తీసుకొని ఇట్టి వృత్తిపై ఆధారపడిన దాదాపు 100 కుటుంబాల పైగా స్వర్ణకారులను ఆదుకోవాలని ఈరోజు మేము అధికారులను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.